ఇరుపొక్కం ఎల్లవరుకం అంటే పుట్టుకతోనే అందరూ సమానమే అనేటువంటి స్పష్టమైన నినాదంతో, సింగిల్ ఎజెండాతో ఎలియా దళపతి, తమిళ దళపతి హీరో విజయ్ తన టీవీకే పార్టీని స్థాపించారు. పార్టీ స్థాపించిన తర్వాత జరిగినటువంటి ప్రతి కార్యక్రమం కూడా తమిళ రాష్ట్ర రాజకీయాలను ఒక స్థాయిలో ఆకర్షించింది. అక్కడి ప్రజలు కూడా విజయ్కు బ్రహ్మరథం ప్రస్తుతానికైతే పడుతున్నారని తెలుస్తుంది. ఎందుకంటే కరూరు తొక్కిసలాట, అక్కడ జరిగినటువంటి క్రౌడ్ పుల్లింగ్, తమిళ రాజకీయాల్లో ఎప్పుడూ రానంత జనం విజయ్కు వస్తున్నారు. విజయ్ను ఎక్కువగా అభిమానించే వాళ్ళు అట్టడుగు వర్గాలు, పేద ప్రజలు, లోయర్ క్యాస్ట్ పీపుల్ అందరూ కూడా ఉన్నారు. అది కూడా మనకు తెలుస్తుంది. అయితే లాస్ట్ సినిమా జననాయకన్ అనేటువంటి సినిమానే చివరి సినిమా నాకు. ఈ సినిమా అయిపోయిన తర్వాత పూర్తి సమయాన్ని ప్రజల కోసం కేటాయిస్తానని చెప్పి విజయ్ చాలా స్పష్టంగా ముందుకెళ్తున్నారు. ఆ జననాయకన్ సినిమాకి సంబంధించిన ఈవెంట్ కూడా మలేషియాలో జరిగింది. ఒక స్టేడియం పూర్తి స్థాయిలో, అంటే భారతదేశానికి ఏమాత్రం సంబంధం లేదు, ఇక్కడ ప్రజలు ఎక్కువగా వెళ్ళే అవకాశం లేదు, తమిళ పీపుల్ కూడా అంత వెళ్ళే అవకాశం లేదు, ఏదో కొద్దిమంది ఫ్యాన్స్ తప్ప. అయినా సరే విజయ్కు మలేషియాలో ఏ స్థాయిలో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో ఒక గ్లోబల్ లెవెల్లో ఆయనకు తను తాను ప్రాజెక్ట్ చేసుకున్నారని అనిపిస్తుంది. అయితే విజయ్ రాజకీయ ప్రయాణాన్ని, ఇటు ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రయాణాన్ని కూడా ఒక్కసారి కంపేర్ చేసే ప్రయత్నం చేస్తే కనుక విజయ్ కూడా తన కెరీర్ పీక్లో, తన సినిమా కెరీర్ పీక్లో ఉంది. ఏ సినిమా చేసినా కోట్లాది రూపాయలు డబ్బులు వస్తున్నాయి, ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఆ సమయాల్లోనే సినిమా కెరీర్ను వదిలిపెట్టి రాజకీయాలకు వెళ్ళారు. At the same time Pawan Kalyan కూడా సినిమా కెరీర్ ఒక రేంజ్లో ఉండగానే రాజకీయాలకు వెళ్ళారు. విజయ్ భావాలు కానీ, విజయ్ ఆలోచనలు కానీ, పవన్ కళ్యాణ్ ఐడియాలజీ కానీ డిఫరెంట్గా ఉండొచ్చు. కానీ ఇద్దరు కూడా సినిమాల నుంచి వచ్చారు, అత్యధిక ప్రజాదరణ ఉంది. అయితే పవన్ కళ్యాణ్ పడిలేచిన కెరటంలా గతంలో ఓడిపోయినప్పటికీ కూడా, ఎమ్మెల్యేగా గెలవలేనప్పటికీ కూడా, తరువాత తాను అండగా ఉన్న పార్టీ తాను వదిలిపెడితే ఓడిపోయింది. తర్వాత మళ్ళీ టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి ఎన్డీఏ విజయంలో పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించారు. ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా అనేక సందర్భాలు చెప్పారు. ఇది పవన్ కళ్యాణ్ కెరియర్. ప్రస్తుతం ఆయన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన మంత్రుల క్యాబినెట్లో ఉన్నారు, ఎమ్మెల్యేలను గెలిపించుకున్నారు. పవన్ కళ్యాణ్ కూడా తన పాలనలో తనదైన మార్కు చూపిస్తూ రాజకీయాల్లో ముందుకెళ్తున్నారు, ప్రజాసేవకుడిగా తనదైన ముద్ర వేసుకుంటున్నారు. మరోవైపు విజయ్ గనక చూస్తే విజయ్ కూడా పేద ప్రజలకు, అట్టడుగు వర్గాలకు ఏదైనా చెయ్యాలి, తమిళ రాజకీయాల్లో తమిళ ప్రజల జీవన ప్రమాణాలు పెంచడంలో నేను కూడా నా వంతు ఉండాలి నా జీవితంలో అనేటువంటి విషయాన్ని తమిళ మీడియా కానీ తమిళ పత్రికలకు ఇస్తున్న ఇంటర్వ్యూలో చెప్తూ వస్తున్నారు. అలాగే విజయ్ రాజకీయ ప్రయాణాన్ని కనుక ఒకసారి చూస్తే ఈరోజు ఇప్పటికిప్పుడు ఆయన టీవీకే పార్టీతో పాలిటిక్స్ చేయట్లా. ఎప్పుడో టీవీకే అనే దాన్ని రిజిస్ట్రేషన్ చేయించారు. ఏడెనిమిది సంవత్సరాల క్రితం చెన్నైలో జరిగినటువంటి ఒక మున్సిపల్ ఎన్నికల్లో కూడా కౌన్సిలర్లుగా విజయ్ పార్టీ నుంచి గెలిచారు. ఈ విషయం చాలామందికి తెలియదు. విజయ్ రాజకీయాలను చాలా నిశితంగా ప పరిశీలిస్తున్నారు. బీజేపీకి వ్యతిరేకంగా కొంత గళం విప్పుతున్నారు. గతంలో ఒకసారి ఓటు వేసేందుకు కూడా పెరిగిన పెట్రోల్ డీజిల్ ధరను నిరసిస్తూ ఆ నిరసన తెలియజేస్తూ విజయ్ సైకిల్ తొక్కుంటూ వెళ్ళారు. ఆ వీడియో కూడా చాలా వైరల్ అయింది. అట్లాగే విజయ్ తన ఫ్యాన్స్ చేత కానీ తన అభిమాన సంఘాల చేత కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు, ఎన్నో యాక్టివిటీస్ చేశారు. సో వీటన్నిటిని కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి విజయ్ పెంచుకుంటూ వస్తున్నారు. ప్రస్తుతానికి విజయ్ ఏ పార్టీతోనూ పొత్తు లేదు, ఏ పార్టీతోనూ సంప్రదింపులు జరపడం లేదు. తమిళనాడులో జరిగేటువంటి వచ్చే ఎన్నికల్లో రెండు వందల యాభై పైచిలుకు స్థానాల్లో విజయ్ మాత్రమే నిలబడుతున్నాడు. అంటే విజయ్ని చూసి ఓటు వేయండి, అక్కడ ఎవరు నిలబడినా, ఏ మహిళ నిలబడినా, ఏ విద్యార్థి నిలబడినా మీరు మద్దతు తెలపాల్సిందే, విజయ్ అక్కడ ఉన్నాడని భావించండి అంటూ ఇప్పటి నుంచి కూడా రాష్ట్ర ప్రజల, తమిళనాడు ప్రజల మైండ్ని ట్యూన్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే ఎవరైనా ఒక కొత్త అభ్యర్థి లేదా మహిళ గనక టీవీకే పార్టీ తరపున ఒక అసెంబ్లీకి నామినేషన్ ఇస్తే అక్కడ ప్రజలు అప్పటికప్పుడు ఆ అభ్యర్థిని స్వీకరించలేకపోవచ్చు, వారి నాయకత్వాన్ని బలపరిచేందుకు ముందుకు రాలేకపోవచ్చు. కానీ విజయ్ అనే వ్యక్తి అక్కడ నిలబడుతున్నాడని ఫీల్ అవ్వమన్నారు కాబట్టి ముందుగానే అందరి మైండ్లో ఇన్సిస్ట్ చేస్తున్నారు, ఎవరు నిలబడినా కూడా టీవీకే పార్టీ తరపున ఓటు వెయ్యాలి అనేటువంటి ఆలోచనను తమిళనాడు ప్రజల్లో కల్పించడంలో విజయ్ సక్సెస్ అయ్యాడని చెప్పుకోవాలి. మరోవైపు అక్కడ ఉన్నటువంటి బీజేపీ అట్లాగే డిఎంకే, అన్నా డిఎంకే పార్టీలు కూడా సమాన దూరం పాటిస్తూ ఎవరితోనూ కూడా మిత్రపక్షంగా కానీ వ్యవహరించకుండా, ఎవరితోనైనా కలుస్తాడు అనేటువంటి సంకేతాలు లేకుండా ఒక సింగిల్గా విజయ్ వెళ్తున్నటువంటి ఆయన రాజకీయ ప్రయాణం ఏం జరుగుతుంది, వచ్చే ఎన్నికల్లో విజయ్ ఏ మేరకు సీట్లు సాధిస్తాడు, అధికారంలోకి వస్తారా లేదా ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తారా, లేదా ఒకటి రెండు పార్టీలను కలిపి అధికారంలోకి వెళ్తారా, లేదా ఆయన రాజకీయ జీవితంలో జరిగినటువంటి మొట్టమొదటి ఫలితాలు రా వస్తాయి కాబట్టి అప్పటికప్పుడు ఏదైనా నిర్ణయాన్ని తీసుకుంటారనేది మాత్రం వేచి చూడాల్సి ఉంది.